నమస్తే అన్న, నేను pulivendula kullayappa. So నల్గొండ వారిపల్లిలో కోన దగ్గరికి అయితే వచ్చాము. మూడో వారం కార్తీక వారం అయ్యి సోమవారం కాబట్టి కోన దగ్గరికి అయితే వచ్చాము. సో మన దగ్గర హరి ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాము ఏమేమి చెప్తాడో.
మా ఊరి కోనలో మూడో కార్తీక సోమవారం సందర్భంగా ఈ రోజు అయితే అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. తెలుసులే, మా ఊరు అంటే నల్గొండ అని అందరికీ తెలుసు. సో ఇక్కడ స్పెషల్ వచ్చేసి పులగము, కొబ్బరి కారము, పచ్చి పులుసు, ఆ మూడు అంతే కదా స్వామి? ఇంకా ఏమన్నా?
అంతే స్వామి. మజ్జిగ మజ్జిగ
మజ్జిగ, కేసరి కూడా ఉన్నాయి. సో ఊరందరూ వచ్చారు చూడండి ఒకసారి తినేకి. మా ఊర్లో సంవత్సరం సంవత్సరం ఖచ్చితంగా ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మామూలుగా ఎండల కాలం ఎప్పుడైనా కూడా వర్షాలు అందు పడకుంటే కన్నా ఇక్కడ మామూలుగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంటది. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటది. ఎవరు ఎక్కడెవరు నీళ్ళ నీళ్ళ కుళాయిప ఆ నీళ్లు కూడా ఇవన్నీ కొండల్లోంచి ఈ పక్క పైనుంచి పెద్దపేట ఉంది కదా, ఈ పక్క పెద్దపేట చూపి కుళాయిప ఒకసారి. కుళాయిప పెద్దపేట చూపి, పెద్దపేట చూపి పైన ఆ కొండపైన నుంచి నీళ్ళన్నీ ఇక్కడ కిందికి పారుతూ ఉంటాయి. ఈ నీళ్లు తాగడం వల్ల చాలా మందికి రోగాలు కూడా రావంట. దేడు పెద్ద మనిషి ఉన్నాడు మాట్లాడతాడు, ఇది చూడు. ఓ కుళాయిపేట తిప్పు తిప్పు. ఇలా మా మామ అంటే పిల్లప్పటి నుంచి దాదాపు మా మామకు 10 సంవత్సరాల వయసు అప్పటి నుంచి మొన్నటి వరకు గొర్రెలు కాసినాడు ఈ కొండలన్నీ తిరిగేమో.
తిరిగి కాసి చాలా అన్ని చూసినాము. ఇక్కడ చాలా పుణ్యమైన నీళ్లు, ఇవి మంచి నీళ్ళు అన్నమాట, పుణ్యక్షేత్రం మాదిరి ఇప్పటికీ.
కాదు మామ, ఇప్పుడు ఉండే వాళ్ళకు 30-40 సంవత్సరాలకే అంటే మోకాళ్ళ నొప్పులు అవన్నీ వస్తున్నాయి.
ఇప్పుడుండే పిల్లనాయలందరికీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడల నొప్పులు అన్నీ వస్తున్నాయి.
అప్పుడు రాలే కదా.
మేము అప్పటికి మాత్రం అప్పటికెప్పటికి లేదు. ఈ కొండ నీళ్లు చాలా శ్రేష్టమైన ఫిల్టర్ నీళ్లు మాదిరి ఉన్నాయి.
మీరు అప్పుడు పైకి పోయి జీవాలన్నీ కాసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని పూజింటున్నారా?
ఇప్పుడు ఎక్కడ నీళ్లు ఎక్కడ లేవు. పైన ఒకసారి సెలివింగ్ అని ఉండాలి, ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ పేట ఉందన్నమాట. ఆ పేటలో మాత్రము జీవాలకు, నోరు లేని పశువులకు అందరికీ నీళ్లు అక్కడ లభించేటివి చెలిమి దగ్గర.
సెలిమి దగ్గర.
అక్కడ కూడా కొంచెం సేపు ఆగి సేద తీర్చుకొని అక్కడ అన్నం తిని సర్ది తీసుకొని అన్నం తిని వస్తాం.
కాదు, ఇంతకుముందు మీరు జీవాల కింద వచ్చినప్పుడు లేదా ఈ కోన దగ్గర అన్నదానం పెట్టినప్పుడు ప్లేట్లలో కాకుండా బండల మీద తింటున్నారు.
ప్లేట్లు లేదు, వీళ్ళు బండల మీదనే, ఇక్కడ ఉండే బండల మీదనే తినుకుంటా ఉన్నాము.
ఇప్పుడు వచ్చిన కోడళ్ళు వీళ్ళందరూ తట్టలేగాలంటారు.
ఇప్పుడు అధునాతనమైన ప్రజలు కాబట్టి ఇంకా ఇప్పుడు ఇస్తరాకులు, ఇక్కడ అయితే కొబ్బరి టెంకాయలు కొట్టి ఆ కొబ్బరి చిప్పలను పచ్చిమిరపకాయలు పులగం చేసుకొని తింటాను. ఇప్పుడంతా కీరు అంట.
ఇప్పుడు కూడా అదే కదా, కొబ్బరి కారం పచ్చి పులుసు.
ఇప్పుడు అదే సరే, మళ్ళీ కేసరి మాట వాడకూడదు, కేసరి వాడకూడదు, తీపి వాడకూడదు, అలాంటివి చేసుకొని తింటానేమో.
నువ్వు పెద్ద మనిషి ఉండవు, మీరంతా బండల మీద తినాలని చెప్పాలి కదా మీరు.
చెప్తే ఇప్పుడు వినే వాళ్ళు ఎవరు ఉండరు నాయన, ఇప్పుడు వినే వాళ్ళు ఎవరు లేరు. అందుకు ప్లేట్లే కావాలా, అట్లా చేసుకుంటాను.
అంత స్టైల్ గా ప్లేట్లే కావాలంటారు.
జీవాలలో మాత్రం వస్తాను. అప్పుడు ఊర్లో వాళ్ళు ఏదో తక్కువ, ఈ సాగులలో వాళ్ళు వచ్చి తినిపోతాను. ఇప్పుడంతా జీవాలలో ఎక్కువ అయిపోయినారు. ఇప్పుడు ఊర్లో వాళ్ళు వచ్చి ఏదో టెంకాయలు కొట్టుకొని నీళ్ళలో స్నానాలు చేసి పోతాం. కార్తీక మాసంలో ఈ జలప్రవాహంలో నీళ్లు స్నానం చేస్తే మంచిదని చెబుతున్నా.
స్వామి గురించి రెండు మాటలు చెప్పగలరా?
స్వామి గురించి అయితే ఇంతకుముందు మేము పిల్లాటగా మాకు ఇంత దైవం తెల్లనమాట. అప్పుడు ఏదో ఈ కోనేరప్పని శిలను కొండ పోయి పేటి మీద పెడతాను వానలు రాకపోతే. ఏంటికి మా కోసం జీవాలకు మేత పడక నీళ్లు లేక అని కాబట్టి కొందరు అంటే ఆ రోజు పెట్టి మళ్ళీ సాయంత్రం దిక్కునకే వర్షం పడుతున్నది.
ఖచ్చితంగా పడుతుంది.
ఖచ్చితంగా పడుతున్నది, కొద్దిగానే పడుతున్నది. అట్లా అట్లా చాలా నిష్టమైన దేవుడు అన్నమాట.
నాకు మతికొచ్చినప్పటి నుంచి ఆ పుట్ట ఆడే ఉంది. అంటే మీరు పుట్టినప్పుడు ముందు కూడా ఆడే ఉంది.
అంతకుముందు కూడా అట్లే ఉంది.
ఆ?
అది అట్లే ఉంది, పెరగను లే తగ్గను లే, అట్లే
ఎంత వాన వచ్చినా ఎంత వంక వచ్చినా కూడా కొట్టకపోదు, ఏమంటది?
కొట్టపోదు. అది ఏమంటే అది శివుని మోక్షం అంతే, శివుని చరిత్ర కాబట్టి శివుని దయ వల్ల అట్లా.
ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు కావచ్చు, బండలు కావచ్చు, రాళ్ళు కావచ్చు, ఎన్నో మారినాయి ఇండేటి, కానీ ఆ పుట్ట రాయి మాత్రం మారలే.
మారలే, అది ఎక్కువలే తగ్గలే, అట్లే ఉంది.
సో ఇవాళ మేము అంటే ఇటు చూపి ఒకసారి పులగము, పచ్చి పులుసు, కొబ్బరి కారం తింటున్నాం.
తింటున్నాం.
బ్రహ్మాండంగా ఉంది టేస్ట్.
బ్రహ్మాండంగా ఉంది. ఇదైతే మాకు చాలా ఆహారం అన్నమాట.
కాదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మాత్రం జీలకర్ర మసూరు, పప్పు.
అవన్నీ కావాలా? అది చెప్పకూడదులే, అది చెప్పకూడదు.
అందరు నవ్వుతారు, అందరు కోడళ్ళు అంటే. సరే బాయ్. అందరూ మన పులివెందుల కుళాయప్ప యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అంటే అన్ని ఏరియాలు బాగా చూపిస్తుంటాడు కాబట్టి. కుళాయప్ప నువ్వు మాట్లాడతారా?
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.